దర్శకరత్న దాసరి నారాయణరావు కుమారుడు అరుణ్ కుమార్ హీరోగా నటించిన తొలి చిత్రం గ్రీకువీరుడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమాలో పూజా బాత్రా హీరోయిన్గా నటించింది. ఆమె దీనికి మూడు సంవత్సరాల ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో శిశింద్రి అనే సినిమాలో గెస్ట్ అపియరెన్స్ ఇచ్చింది. గ్రీకువీరుడు సినిమాకి దేవ సంగీతాన్ని అందించారు. భువనచంద్ర, దాసనారాయణరావు ఇందులో పాటలు రాశారు. నాగార్జున నిర్మించిన శిశింద్రి సినిమాలో పూజా బాత్రా నటిస్తే ఆ తర్వాత కొంతకాలానికి ఆవిడ గ్రీకు వీరుల్లో నటించింది. అలాగే నాగార్జున కూడా రెండు వేల పదమూడులో గ్రీకు వీరుడు పేరుతోనే ఓ సినిమా చేశారు. దాసరి అరుణ్ కుమార్ నటించినటువంటి గ్రీకు వీరుడు ఆశించిన స్థాయిలో ఆడలేదు. దాంతో అతని కెరియరు అనుకున్నంతగా ముందుకు సాగలేదు.